సార్, ముందుగా చెప్పండి సార్, మరి గత 3-4 రోజులుగా ఇండియా పాకిస్తాన్కి వార్ జరుగుతూ ఉంది. దీన్ని మనం ఎలా చూడొచ్చు? దీనిపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
నేను మోడీ గారు ప్రధానమంత్రిగా అధికారాలు చేపట్టిన తర్వాత వారిని ప్రశంసించినటువంటి ఏకైక సందర్భము ఈ ఉగ్రవాద స్థావరాల మీద దాడి.
ఓకే.
ఇప్పుడు జరుగుతున్నది పాకిస్తాన్కు ఇండియాకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ జరగడం లేదు. మోడీ గారు త్రివిధ దళాధిపతులతో చాలా డీప్గా చర్చలు చేసి నిర్ణయం తీసుకున్నారు. ఏంటంటే పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించడం అనేది కాదు. The problem is Pakistan తమ భూభాగములో ఉగ్రవాదులకు ఆశ్రయం ఇచ్చింది. ఆ ఉగ్రవాదులు పాకిస్తాన్ ఇచ్చేటటువంటి సపోర్ట్ చూసుకొని మన దేశం మీద దాడి చేస్తారు. ఇది పిక్చర్. కనుక ఉగ్రవాద స్థావరాల మీదనే ఫస్ట్ దాడి చేశారు. తర్వాత ఆఫ్ కోర్స్ ఇంకా కొన్ని ప్రధాన నగరాలు ఎక్కడెక్కడ వీళ్ళు దాక్కుంటున్నారు. ఉగ్రవాదులే లక్ష్యం, ఉగ్రవాదుల స్థావరాలే టార్గెట్గా ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ కానీ ఇతర దాడులు కానీ జరుగుతున్నాయి. నేను ఆయన మూడో టర్మ్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నారు. అంతకుముందు అన్ని వైఫల్యాలే. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు. అంటే ఈ పాటికి 20 కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చి ఉండాలి. 1 కోటి కాదు, 10 లక్షలు కూడా రాలేదు, 1 లక్ష కూడా రాలేదు. నల్లధనం అంతా వెలికి తీస్తానన్నారు. ఆ నల్లధనాన్ని వెలికి తీయడం కొరకే ఈ పెద్ద నోట్ల రద్దు అని అన్నారు.
చేశారు
అదేం జరగలేదు. అన్ని అబద్ధాలే ప్రచారం. ఈ కొత్త నోట్లు దాంట్లో ఎలక్ట్రానిక్ చిప్ ఉంటుంది, ఎవడైనా అక్రమంగా దాచుకుంటే తెలిసిపోతుందని, అందుకే ఈ కొత్త నోట్లు అని, అది కూడా ఒట్టిదే, ఫేక్ న్యూస్. ఇలాగా స్విస్ బ్యాంకుల్లో ఉన్నటువంటి మన రాజకీయవేత్తల యొక్క రహస్యమైన ధన సంపద అంతా బయటికి తీసుకొస్తారన్నారు. అది కూడా ఏం చేయలేదు. దేశ ప్రజలందరికీ 15 లక్షలు ఒక్కొక్కరికి బ్యాంక్ అకౌంట్ ఉన్నోళ్ళకల్లా వేస్తానన్నారు. అది ఇప్పటికి 11 ఏళ్ళు బట్టి రానేలేదు. అన్నీ వైఫల్యాలే, ఒక్కటి కూడా సరిగా లేదు. ఈ ఒక్కసారి నాకు రియల్, ఎందుకంటే మంచి చేసినప్పుడు ఎవరు చేసినా మనం మెచ్చుకోవాలి. మొన్న పెహల్గాంలో జరిగినటువంటి దాడి, దాని వెనుక ప్రభుత్వం యొక్క వైఫల్యం లేదా మరి? అంత సెన్సిటివ్ ఏరియాలు ఇంకా thick vigilance and military protection ఉండాలి కదా. అటువంటి సరిహద్దు గ్రామం పెహల్గాం సరిహద్దు గ్రామం, మరి పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్కి ఇండియాకి ఉన్నటువంటి సరిహద్దు గ్రామం.
అటువంటి సెన్సిటివ్ ఏరియాలో అసలు అంగుళం మేర ఖాళీ వదలకుండా 24 అవర్స్ పెహరా ఉండాలి కదా. వాళ్ళు అక్కడి నుంచి ఈ భూభాగానికి చలాకీగా నడుచుకొని మంచిగా సరదాగా నడుచుకుంటూ వచ్చి మీ మతం ఏంటని అడిగి చంపారు. చంపి వెళ్ళిపోయిన 20 నిమిషాల దాకా ఎవడు రాలేదు. అక్కడ పోలీసు లేదు, పారామిలిటరీ లేదు, మిలిటరీ గస్తీ లేదు, ఏమీ లేదు. ఇది ప్రభుత్వం యొక్క వైఫల్యం కదా అనే ప్రశ్నలు ఉన్నాయి. మరి ఏది ఉన్నా ఏదేమైనా సరే ఉగ్రవాదుల మీద దాడి అనేది ఎప్పుడు సమర్థనీయమే. ఒక దేశం మీద యుద్ధం అనేది సమర్థనీయం కాదు. ఎందుకంటే ఉగ్రవాదుల మీద దాడి చేసినప్పుడు నేరస్తులు చచ్చిపోతారు, అనేక మంది ప్రాణాలు పొట్టన పెట్టుకున్న రాక్షసులు చచ్చిపోతారు. కనుక ఉగ్రవాదుల మీద దాడి ఎప్పుడు కూడా మనం సపోర్ట్ చేయాల్సింది. వాడు ఉగ్రవాది కాకపోతే పనికి మాలిన పిచ్చి వేషాలు వేసి అనేక మంది అమాయకులను పొట్టను పెట్టుకొని నిష్కారణంగా నిర్దాక్షిణ్యంగా అనేక మందిని చంపినటువంటి నేర చరిత్ర వాడికి లేకపోతే ఇవాళ వాడిని ఉగ్రవాదిగా గుర్తించరు, వాడి మీద దాడి చేయరు. వాడిని చంపితే పెద్ద తప్పేం కాదు, న్యాయం. కానీ దేశం మీద యుద్ధం ప్రకటించినప్పుడు అమాయకులు చచ్చిపోతారు. ఈ అంతర్జాతీయ రాజకీయ వ్యవహారాలకు ఏమీ సంబంధం లేని సామాన్య పౌరులు ఏదో కూలీనాలి చేసుకొని లేక ఉద్యోగము వ్యాపారము చేసుకొని పొట్టబోసుకొని ఏదో భార్య పిల్లల్ని పోషించుకుందాం, ఇంకా వాళ్ళదే ఒక ప్రపంచం, నా భార్య నా పిల్లలు నేను నా భర్త అనుకునే ఆ చిన్న చిన్న ప్రపంచంలో బ్రతికి అమాయకులు ఎవ్వరి జోలికి వెళ్ళరు వాళ్ళు. అలాంటి వాళ్ళు చాలామంది చచ్చిపోతారు, స్త్రీలు విధవరాళ్ళు అయిపోతారు, పిల్లలు అనాథలు అయిపోతారు, దేశమే అతలాకుతలం అయిపోతుంది. సో ఒక దేశానికి విరోధంగా యుద్ధం చేయడం అనేది మానవత్వం ఉన్న ఎవరు సమర్థించరు. అదే మానవత్వాన్ని బట్టి ఉగ్రవాదుల మీద దాడిని సమర్థిస్తారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి దాడి ఉగ్రవాదం మీద ఒక సమర్థవంతమైన దాడి చక్కగా చేస్తున్నారు. 370 ఆర్టికల్ రద్దు చేసినప్పుడు కూడా వారిని నేను అంతగా సమర్థించలేదు. ఎందుకంటే మిగతా దేశాలలో ఉన్నట్టు దేశమంతటికి ఒకటే చట్టం, ఒక ప్రాంతానికి వేరే చట్టం ఏంటి? కాశ్మీర్కు వేరే రాజ్యాంగము వేరే చట్టం ఉండేటట్టుగా ఉంది. అక్కడ ఇక్కడ వేరే ప్రజలు వెళ్ళి అక్కడ ల్యాండ్ కొనుక్కోలేరు. కాశ్మీర్ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ల్యాండ్ కొనుక్కోవచ్చు, కానీ సౌత్ ఇండియా నుండి పోయి అక్కడ మనం కొనుక్కోలేము, ఇంకెక్కడి నుంచి కూడా కొనుక్కోలేము.
అది వేరే దేశంలాగా అయిపోయింది.
హ్మ్.
ఇది మంచిది కాదని చెప్పి ఆ స్వయం ప్రతిపత్తి తీసేసి, ప్రత్యేక ప్రతిపత్తి హోదా తీసేసి అన్నీ ఇండియాలో కలిపేశాము. ఏ ప్రధానమంత్రి చేయలేని పని నేను చేశాను అని మోడీ గారు చెప్పుకున్నారు, ఆ బీజేపీ వాళ్ళందరూ చెప్పుకున్నారు.
హ్మ్. హ్మ్.
మరి 370 ఆర్టికల్ రద్దయి సంవత్సరాలు గడిచిపోతున్నాయి.
హ్మ్.
సౌత్ నుంచి ఎంతమంది పోయి ల్యాండ్ కొనుక్కున్నారు అక్కడ, ఎంతమంది అక్కడ పోయి ఉద్యోగాలు చేస్తున్నారు?
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రజలందరినీ కన్విన్స్ చేసుకోనంత వరకు చట్టాలు మారినా, స్వయం ప్రతిపత్తి ఉన్నా, ఆ దేశమంతటా ఉన్న చట్టాలే అక్కడ ఉన్నా అక్కడ ఒరిగేదేమీ లేదు.
హ్మ్.
ఏదో రాజకీయ లబ్ధి కొరకు మేం చేశాము ఈ 370 ఆర్టికల్ రద్దు చేసి కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగంగా మేము దాన్ని తయారు చేశాము చెప్పుకోవడానికి తప్ప ఎందుకు పనికిరాదు.
హ్మ్.
ప్రాక్టికల్గా ఎంతమంది వెళ్ళారు అక్కడికి, ఎంతమంది ఇల్లు కట్టుకున్నారు ఇక్కడ నుంచి పోయి, అప్పుడు కూడా అంత అప్రిషియేషన్ లేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు జరుగుతున్న ఈ దాడి మాత్రం ఉగ్రవాదుల నడ్డి విరిచే దాడిగా ఉంది.
హ్మ్.
కాబట్టి ఒక భారతీయుడిగా, దేశభక్తుడిగా నేనైతే చాలా హర్షిస్తూ ఉన్నాను, ప్రశంసిస్తూ ఉన్నాను, చాలా సంతోషం.
హ్మ్.
అసలు ఉగ్రవాదం ఉండకూడదు ఎక్కడ కూడా,
ఆ!
ఏ రకమైన ఉగ్రవాదం కూడా ఉండకూడదు. భారతదేశంలో మైనారిటీ మతాలను మీదపడి కొట్టి తిట్టి మా దేవుని పేరు మీరు చెప్పండి అని ఉగ్రవాదం కూడా ఉండకూడదు. మోడీ గారు దీని మీద కూడా దృష్టి పెట్టాలి.
ఓకే.
ఇది ఉగ్రవాదమే మరి.
అవును.
నీ మతం ఏంటని అడిగి వాడు చంపాడు అంటున్నారు.
అవును.
మరి ఇండియా మొత్తం ఉండి నీ కులం ఏదని అడిగి చంపుతున్నారు.
హ్మ్.
ఇది ఉగ్రవాదం కాదా?
క్రైస్తవులను కూడా తెలుసుకొని మరి కొట్టి చంపుతున్నారు.
తెలుసుకొని మరీ కొట్టి చంపుతున్నారు. కాబట్టి మోడీ గారు ఇదే వేడి మీద వేడి,
హ్మ్.
ఇంటర్నల్ ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళని కూడా మట్టు పెట్టాలి, వాళ్ళని కూడా లేకుండా చేయాలని మోడీ గారికి నేను ఈ ఛానల్ ద్వారా విన్నవించుకుంటున్నాను.
హ్మ్. Okay sir.